జనం లేకనే సభ వాయిదా. బీఆర్ఎస్ కరీంనగర్ బీసీ సభ వాయిదా. ఈ నెల ఎనిమిదిన రిజర్వేషన్లపై నిర్వహించ తలపెట్టిన సభ వర్షం శుభకార్యాలు ఉండడంతోనే. వర్షం శుభకార్యాలు ఉండాలంటే బీసీ సభ మీకు అంటే మీకు శుభకార్యాలు లేకుండా అందరు ఖాళీ ఉన్న టైంలోనే పెట్టుకోవాలన్నట్టు కాదు కదా. ఇప్పుడు అందరూ బీసీల గురించి ఫైట్ చేస్తున్నారు. దేశం మొత్తం దేశాన్ని కుదుపు కుదిపేస్తున్న ఒక ఏంటంటే సమస్య ఇప్పుడు బీసీ కులగణనది. అది బీసీ రిజర్వేషన్ మీద ఖచ్చితంగా దేశాన్ని ఒక కుదుపు కుదుపుతున్నది. అటువంటి టైంలో మీరు సభ పెడితే మీ ఆలోచన ఏంటంటే జనాలు వస్తారా రారా? రారు. మీరే పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు ముప్పై మూడు శాతం ఉన్నదాన్ని ఇరవై ఒక్క శాతానికి తీసుకొచ్చిన దొంగలు మీరు పిలిస్తే వస్తారా బీసీలు? రారు. ఇకనంటే సభ వాయిదా. ఇప్పుడు మీ మీ దగ్గరికి సభకు జనాలు రావాలంటే మీ బాస్ ktr దగ్గర బొచ్చడు పైసలు ఉన్నాయి. మనిషికు ఐదు వేలు ఇచ్చి పిలిపించుకోరి, పోయేదేముంది? రాశుల దోషాడు గోషి అయ్యేదేముంది? పిలిపించుకోవాలి. మనిషికు ఐదు వేలు ఇస్తే వాళ్ళది కూడా ఈ ఆ రోజు దినం గడుస్తుంది వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళకు. సరే, ఏ కులం ఆ కులం వస్తారు, ఆ మందిలో ఉంటారు, కనబడతారు, గుంపులో ఇట్లా కనబడతారు, గుంపు మంద కనబడుతుంది. మీరు ఇక ఆ మందలో మీరు మాట్లాడింది మాట్లాడవచ్చు, వాళ్ళకి నచ్చి తింటారు, లేకుంటే వాళ్ళు జరసేపు ఆడ కూర్చొని పోతారు. ఈ రకంగా సభ సక్సెస్ చేయాలి. సభ సక్సెస్ చేసే విధానం కూడా మీకు తెలుసు. మొన్న రజతోత్సవ సభను కూడా రెండు లక్షల మంది వస్తే లక్ష యాభై నుంచి రెండు లక్షలు వస్తే పది లక్షలు వచ్చారని చెప్పారు. ఇది కూడా గట్టిగా చెప్పరాదు, యాభై వేలు ఇరవై వేల మంది వస్తే మొత్తం ఇరవై లక్షల మంది వచ్చారని చెప్పుర్రి. ఇదంతా ఏంటంటే ఉత్తగానే డ్రామా ఇది. మేము కూడా బీసీల కోసం ఫైట్ చేస్తున్నాం అనేది ఒక డ్రామా. అక్కడ కవితనేమో కవిత డ్రామా. కవిత మిమ్మల్ని అంటది, వాళ్ళు మమ్మల్ని పిలిస్తే ఆహ్వానిస్తే నేను వస్తా, నాకు ఇంతవరకు ఆహ్వానం అందలేదంటది. మరి కవితను ఎందుకు పిలుచుకుంటలేరు? పిలువరు. అవన్నీ మన ktr కనుసన్నల్లో జరుగుతున్నది కాబట్టి కవితను పిలువరు. బీసీ గురించి కొట్టాడేటోళ్ళని అందరిని పిలువురు. మరి మళ్ళీ నన్ను కూడా పిలుచుకోరు. ఎట్లా అంటే కొంచెం ఒక్కొక్కసారి మీ సైడ్ మాట్లాడుతుండు, ఒకసారి ఇటు మాట్లాడుతుండు, ఒక్కొక్కసారి ఆయన సొంతంగా బీసీల గురించి మాట్లాడుతుండు. మరి మల్లన్నను కూడా పిలువురి, మీకు చేతనైతే బీసీల గురించే ఆయన మాట్లాడేది. కవితని మల్లన్నని అందరిని పిలువురు. బీసీల గురించి ఎవరెవరైతే కొట్లాడుతారో వాళ్ళందరినీ పిలువురు మీ సభకు. అప్పుడు మీరు మీరు తెలుస్తుంది అది నిజంగా మీకు బీసీల మీద ప్రేమ ఉందా లేదా అనేది తెలుస్తుంది.